హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇది ఇంకొచ్చేసి మండే మార్నింగ్ మార్నింగే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నైటు నైటు కొద్ది కొద్దిగా వస్తూనే ఉందండి. ఇంక మార్నింగ్ కూడా అలానే ఉంది. ఇంకా డిప్సీ స్కూల్కి అయితే సెలవు లేదు. రాజమండ్రిలో అయితే ఇంకా అన్ని స్కూళ్ళు పెట్టేస్తున్నారండి. అదే మా సైడ్ అయితే, అంటే అమ్మ వాళ్ళ సైడ్ అయితే మొత్తం స్కూళ్ళన్నీ సెలవంట. ఇంకా వరద కూడా వస్తుందని అయితే విన్నానండి. ఇంక ఇక్కడ మార్నింగే నేను ఇల్లంతా క్లీన్ అయితే చేసుకున్నాను. మొత్తం హాల్ అంతా తుడుచుకొస్తున్నాను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఇలా అయితే హాల్ అయితే తుడిచేసుకున్నాను. ఇంకా బయట కూడా తుడిచేసుకుని అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా నాకే ముగ్గేస్తున్నాను కానీ ముగ్గేసుకున్న సాటిస్ఫాక్షన్ అయితే ఉండట్లేదు. అది కూడా ఇలా ముగ్గేసుకుని ముగ్గులో ఏదో ఒక కలర్ అయితే వేద్దామని అయితే అనుకుంటున్నాను. ముగ్గు వేసుకున్నా కూడా కాసేపటికి ఏమో వేసినట్టయితే అనిపించట్లేదండి. టైం అయితే సెవెన్ అయితే అవుతుంది. ఇంకా వర్షం అయితే అలా పడుతూనే ఉంది. డిప్సీకి అయితే ఈరోజు హాలిడే అయితే అనుకున్నామండి, కానీ కాదు, స్కూల్ అయితే ఉందంట. ఇంకా హాలిడే ఏమో అనేసి నేనేమో లేట్గా అయితే లేచాను. పనులన్నీ కూడా లేట్ లేట్ అయితే అయిపోయినాయి. ఇంక ఇక్కడ పిండి అయితే తీస్తున్నాను. అంటే మొత్తం పిండిలో సాల్ట్ అయితే కలపను కదా, కొద్దిగా అయితే తీసుకుని అందులో సాల్ట్ కలుపుతున్నాను. ఇంక ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇది సాల్ట్ డీమార్ట్లో తీసుకున్నాను. కొంచెం పింక్ కలర్లో అయితే ఉంటుందండి. ఇలా ఇడ్లీ పిండి అయితే రెడీ చేసి అయితే ఉంచుతున్నాను. ఇంక ఇడ్లీ అయితే వేసుకోవాలి. ఈలోగాలో డిప్సీకి అయితే స్నానం చేయించేసి రెడీ అయితే చేసి టీవీ దగ్గర అయితే కూర్చోబెట్టాను. రైమ్స్ అవి చూస్తుంది. ఇంక నేను టిఫిన్ అయితే వేసేసి నేను కూడా రెడీ అవ్వి డిప్సీని అయితే స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టి రావాలి. వర్షం అయితే పడుతూనే ఉందండి. ఇంకా వర్షం తగ్గాక నైను అలా అయితే వెళ్ళాలి. కానీ నాకు టైం అయితే దాటేసింది. తొమ్మిది పావుకి అయితే వెళ్ళాను. ఇంకొకసారి దగ్గరైనా కూడా తెవలదు కదండి. ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంక ఇంకా మా ఇంట్లో అయితే ఇడ్లీ కంటే విసుగు అన్నది ఉండదండి. డైలీ వేసి పెట్టేసినా కూడా విసుక్కోరు, తినేస్తారు, అంత ఇష్టం. ఆల్రెడీ నేను ముందు వీడియోలో చెప్పాను కదా, మా ఫ్యామిలీలో అందరికీ ఇడ్లీ ఇష్టమని. చాలామంది అయితే డైలీ ఇడ్లీనా టిఫిన్ అయితే మార్చమని అయితే అంటారు. మాకైతే రోజు ఇడ్లీనే అడుగుతారండి. అంత స్పెషల్ మా ఇడ్లీకి.
ఇంకా ఇడ్లీ ఉంటే ఖచ్చితంగా చట్నీ ఉండాలి. ఒక్కొక్కసారి చట్నీ చేయడం అయితే లేట్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు మనకి ఆవకాయ లేదంటే అలా అయితే వేసుకుని అయితే తింటాము. కానీ ఈరోజు నేను శనగపిండి చట్నీ అయితే చేస్తున్నానండి. అంటే చాలామంది బొంబాయి చట్నీ అని కూడా అంటారు, మేమైతే శనగపిండి చట్నీ అని అయితే అంటాము. ఇక్కడ ఇంకా శనగపిండి అయితే కలుపుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుని, ఇది వెంటనే కలపకపోతే ఉండల కింద అయితే ఉండిపో కొద్దిగా పసుపు కూడా వేసుకుని చట్నీ అయితే చేస్తున్నాను. డిప్సీకి అయితే శనగపిండి చట్నీ అంటే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళ డాడీ కూడా తింటారండి. ఇంక ముగ్గురికి ఇష్టమే కాబట్టి ఇంక ఈరోజు శనగపిండి చట్నీ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే చూస్తూ ఉండండి. ఒక పక్కన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా చట్నీ అయిపోయిందండి. కొత్తిమీర అయితే వేసేసాను. డిప్సీకి అయితే పెడదామని చెప్పి ఇడ్లీ అయితే పట్టుకు వెళ్తున్నానండి. టీవీ అయితే చూస్తుందన్నాను కదా. డిప్సీని స్కూల్లో దింపడానికి ముందే నేను ఇంకా కర్రీ అనేది అయితే స్టార్ట్ చేసేసానండి. అంటే వచ్చేటప్పటికి కొంచెం ఉడుకుతూ ఉంటుందని చెప్పి ఇంకా మామిడికాయ జీడిపప్పు అయితే వండుదామనేసి ఇవన్నీ కూడా రెడీ చేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా మామిడికాయ నేను హాఫే తీసుకున్నానండి. ఆనియన్స్ని బట్టి అయితే మామిడికాయ తీసుకున్నాను. ఇంకా జీడిపప్పు కర్రీ కాబట్టి పులుపు అనేది సమానంగా ఉండాలి. ఇక్కడ ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పెద్దగా వీడియోస్ ఏమీ తీయలేదండి. ఇంక ఇది చిన్ని మినీ వ్లాగ్ కింద అయితే వస్తుంది. ఇక్కడ ఇంకా ప్రాసెస్ అయితే జరుగుతుంది. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అయితే వేయించుకున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసేసానండి. ఇంకా అది మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం పేస్టు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే వేసుకుని మిక్స్ అయితే చేసేసాను. ఇంక ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇంక ఈ మసాలాలో ఇదైతే మగ్గించుకుని కారం అయితే వేసుకోవాలండి, సరిపడ్డ కారం. ఇంక ఇది కూడా లైట్గా మగ్గనిచ్చాక వాటర్ అయితే వేసేసుకోవాలి తగినన్ని. తర్వాత అయితే లిడ్ అయితే క్లోజ్ చేసేసాను. ఇంక ఇది ఉడికిపోయాక ఇందులో అయితే నేను జీడిపప్పు అయితే వేసేసానండి. ఇంక వేసేసాక సిమ్లో పెట్టేసి అయితే డిప్సీని స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసి అయితే వచ్చాను. అప్పటికే తొమ్మిది పావు అయితే అయిపోయింది. లేట్గా లేచినా అన్ని పనులు తొందరగానే అయిపోయినాయండి. ఇంక వర్షం వలన అయితే స్కూల్కి కొంచెం లేట్ అయింది, ఒక పావు గంట. కర్రీ ఉడకడాకైతే ఇంకా చాలా టైం పడుతుందండి. జీడిపప్పు అయితే వేసేసాను. ఇంకా అది సిమ్లో పెట్టేసి నేను డిప్సీని దగ్గరే కాబట్టి వచ్చినప్పటికైతే అయిపోతుంది. ఇంకా ఆయన అయితే ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంకా పూజ కదా అనేసి ఇంక నేను సామాను అన్నీ కూడా క్లీన్ అయితే చేసి అయితే ఇచ్చేసాను. ఇక్కడ ఇంకా పూజ అయితే చేసుకుంటున్నారండి. సోమవారం కాబట్టి ఇంకా ప్రతి సోమవారం పూజ అనేది అయితే చేసుకుంటారు. సోమవారం, శనివారం, మంగళవారం ఇంక ఈ మూడు అయితే తప్పకుండా దీపారాధన అయితే చేసుకుంటారండి. ఇంక డిప్సీని అయితే స్కూల్ దగ్గర వదిలేసి అయితే వచ్చానండి. వచ్చేటప్పటికైతే కర్రీ ఇలా ఉడుకుతూ ఉంది. ఇంకా ఆయనది కూడా పూజ అయిపోయింది కదా, ఇంకిద్దరం కూడా టిఫిన్స్ అయితే తినేసాము. ఒక పక్కన టీ అయితే పెట్టానండి. ఇంక నేను కర్రీ అయితే వండేసాను కానీ రైస్ అయితే వండలేదు. ఇంక రైస్ అయితే ఒకటి వండుకోవాలి. అంటే ఆయన కూడా భోజనానికి వస్తానో రానని అయితే చెప్పారండి. అందుకు లేటుగా అయితే వండాను. ఇంక డిప్సీ అయితే ఏడవలేదు. రోజు మీద అయితే కొంచెం అలవాటు అయితే బాగానే అయ్యింది స్కూల్కి. ఇంకా పెద్దగా వీడియోస్ ఏం తీయలేదండి. డిప్సీని తీసుకొచ్చేసి భోజనం అయితే పెట్టించేసాను. పెట్టేశాక అయితే పడుకుంది. ఇంక పడుకుని లేచాక ఇంక ఈవినింగ్ టైం అయితే ఫోర్ అవుతుంది. అప్పుడైతే కాసేపు అయితే ఆడుకుందండి. కాసేపు ఏమో నేను ఇలాగా ఏబిసిడీలు అయితే ఇలా రాయిపించాను. ఏదో తనకు వచ్చినట్టయితే రాస్తుంది. ఇంకా కొంచెం రాయిపించాలి, తెలుస్తుంది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేది అయితే తెలుస్తుందండి. మొన్నటి మీద అయితే పర్వాలేదు. ఇంక నేను కూడా అప్పుడప్పుడు ఇలా అయితే చేయిస్తున్నాను. మన వంతు మనం కూడా చేయాలి కదా స్కూల్కి పంపినా కానీ. ఇంక ఇలా అయితే అయ్యిందండి. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా రాలేదు. వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తుంది. ఇంకా డిప్సీ అయితే తినేసి అయితే పడుకుంది. ఇంక నేనేమో నైటు నేను కూడా తినేసి ఇలా ఇల్లు మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇంకా కొన్ని కొన్ని సామానం అయితే ఉన్నాయి, తోముకోవాలి. ఇంక ఇలా నీట్గా ఉంటే నెక్స్ట్ డేకి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. అందుకే నైటే వర్క్ అనేది ఫినిష్ అయితే చేసేసుకుంటాను. ఇల్లు అయితే ఇలా అయితే చేసుకున్నానండి. నైట్ పడుకునే ముందు మ్యాక్సిమం డైలీ ఇలానే చేసుకుంటాను, ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు తప్ప. ఇంక ఇక్కడ డిప్సీకి అయితే పడుకునే ముందు బాదం సై నానబెట్టాలి కదా, ఇక్కడ ఇంక వేడి నీళ్ళు కూడా కాస్తున్నానండి నెక్స్ట్ డేకి ఉండాలని చెప్పి. ఇదండి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.